నమస్తే.
సార్, ఈరోజు ఉదయాన్నే మాజీ మంత్రి జోగి రమేశ్ గారిని అరెస్ట్ చేయడం జరిగింది కల్తీ మద్యం కేసులో. ఎలా చూడొచ్చు అంటారు ఈ అరెస్ట్?
జోగి రమేశ్ గారిని అరెస్ట్ చేయటం వెనక చంద్రబాబు నాయుడు యొక్క రాజకీయ కుతంత్రం కనిపిస్తుంది. ఎందుకంటే నిన్న జరిగిన ఘటన ఏదైతే శ్రీకాకుళంలో కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఏదైతే తొక్కిసలాట జరిగి దగ్గర దగ్గర సుమారుగా 10 మంది చనిపోయారో ఆ ఘటనను డైవర్ట్ చేయడానికి వెంటనే ఈ చంద్రబాబు నాయుడు ఈ ప్రభుత్వం చేస్తున్న కుట్రలో భాగమే ఈరోజు జోగి రమేశ్ గారి అరెస్ట్ జరిగింది. జోగి రమేశ్ గారి అరెస్టు విషయం ఒక నిమిషం పక్కన పెడితే ఈ లోకేష్ వెళ్ళి పరామర్శిస్తాడు. పరామర్శించిన తర్వాత నువ్వు వెళ్ళి కనీసం ఎక్స్గ్రేషియా ప్రకటించాలిగా. అరే ఇద్దరు చిన్న చిన్న పిల్లలు చచ్చిపోయారు, కనీసం మానవత్వంగా ఇంకో 10 లక్షలు ఎక్స్గ్రేషియా ప్రకటిస్తున్నాను, లేదా చనిపోయిన వాళ్ళు ఎవరినుంటే వాళ్ళు దేవస్థానంలో ఉద్యోగాలు కల్పిస్తాను, మీరు బాధపడొద్దు. ఒకటే మాట, మాది కాదు, మా తప్పు కాదు, ఆ దేవస్థానం అందే, మాకు చెప్పలేదు. ఏం చేస్తుంది ఇంటెలిజెన్స్? ఏం చేస్తుంది? ప్రతి సంవత్సరం ఆంధ్రప్రదేశ్ బడ్జెట్లో ఇంటెలిజెన్స్కి మీ ఎంత బడ్జెట్ కేటాయిస్తున్నారు? ఇంటెలిజెన్స్ ఏం చేస్తుంది? ఎక్కడైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన నాయకులు కానీ, లేదా ఇతరత్ర సంబంధించిన నాయకులు కానీ, ఏదైనా పుట్టినరోజు వేడుకలు కానీ ఒక 10 మంది 20 మంది రోడ్డు మీద కూడి ఏదన్నా ప్రోగ్రామ్ చేస్తుంటే వెంటనే పోలీసులు వచ్చేస్తారు. పోలీసులు వచ్చేసి మాకు ట్రాఫిక్ అంతరాయం కలిగింది, మీరు వెంటనే తీసేయండి అంటారు. తక్షణమే నిజంగా ఆ హిందువుల భక్తుల మీద కానీ, హిందూ ఆధ్యాత్మిక సంబంధించిన ఆ కార్యక్రమాల మీద కానీ నిజంగా ప్రేమ కనుక చంద్రబాబు నాయుడుకు ఉంటే మళ్ళీ ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూస్తూనే ఈ చనిపోయిన ఎవరైతే బాధితులు ఉన్నారో వారు తక్షణమే 10 లక్షలు 15 లక్షలు ఎక్స్గ్రేషియా ప్రకటించాలి. కనీసం వాళ్ళ కుటుంబాలకు ఉద్యోగం కల్పించాలి. ఆ చనిపోయిన వాళ్ళకి పిల్లలకి, ఆ కుటుంబాలు ఎవరైతే ఉన్నారో, ఆ పెద్దలు తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో ఆ పిల్లలకు ఉచితంగా వైద్యం అందించే ఏర్పాటు చేయాలి. మళ్ళీ ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా అయితే చూడాలి. ఎంతకాడికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాడిని అరెస్ట్ చేద్దాం, వీడిని అరెస్ట్ చేద్దాము, వాడిని బ్లేమ్ చేద్దాము, ఈ కేసులు ఇరికిద్దాము, ఆ కేసులు ఇరికిద్దాం, ఇదేలే కానీ ఈ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ఏదైనా ప్రజాభీష్టమైన పరిపాలన ఏ రోజైనా చేసిందా? లేని తుఫాన్ని లేని పని హడావుడి చేసి మైకులు పెట్టి ఓదరగొట్టి ఎక్కడ షాపులు నిత్యావసర వస్తువులు ఉంటే వాళ్ళని బంద్ చేయించి వీళ్ళని బంద్ చేయించి అన్నీ చేశారు. వైన్ షాపులు మాత్రం ఎక్కడ బంద్ చేయాలి. మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా వైన్ షాపులు మాత్రం, బార్ షాపులు మాత్రం ఈ తుఫాను సంబంధించిన ఈ 3-4 రోజులు దేదీప్యమానంగా కళకళలాడుతూనే ఉన్నాయి. కానీ నిత్యావసర సంబంధించిన వస్తువులు అమ్మే ఏ కిరాణా దుకాణం అయితే మెడికల్ షాపులు సైతం కట్టేపించారు. అంతా ఆర్భాటం ఆర్భాటం. సపోజు ఈ తుఫాన్లో చనిపోతే, ఇదే ప్రజలు తుఫాన్లో చనిపోతే ఎక్స్గ్రేషియా ప్రకటిస్తారండి? ఏ గుళ్ళో చచ్చిపోతేనే మీకు అంత చులకనుకున్నారా భక్తులు? దయచేసి చంద్రబాబు నాయుడు క్షణక్షణం క్షణక్షణం పాపం మూట కట్టుకుంటున్నాడు. ఇప్పటికైనా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడటం మాపితే అప్పుడు ప్రజల యొక్క యోగక్షేమాలు, ప్రజల యొక్క రక్షణ, హిందూ దేవాలయ ఆధ్యాత్మిక సంబంధించిన వారి గురించి ఏ రకమైన రక్షణ చేపట్టాలి, ఏం చేయాలి, ఆర్టికల్ 25 ప్రకారం ఏం చేయాలని తెలుసుద్ది.